Hi friends, welcome to crazy village CKP. అయితే ఈరోజు మేము కొట్లకు వచ్చాము దుర్గమాత దేవడానికి. అయితే మా ఊర్లో ఇన్ని సంవత్సరాల నుండి దుర్గమాత పెట్టలేరు. ఓన్లీ పోయిన ఇయర్ మేము స్టార్ట్ చేసినాం. ఎప్పుడో మేము చిన్నగా ఉన్నప్పుడు పెట్టినాము, మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాం. ఇది రెండోసారి కొట్లకు వచ్చినాము. కానీ ఇక్కడ వర్షం బాగా పడ్డది ఫ్రెండ్స్, చూడండి.
అడిగిన వాళ్ళే మళ్ళీ అడుగుతున్నారు కావచ్చు.
దుర్గమాతని ఎక్కించినాము. వర్షం ఏమో ఫుల్. చూడండి ఫ్రెండ్స్, ఎంత కొడుతుందో వర్షం. ఇక్కడనే ఆగిపోయినాం.
జై భవానీ.
జై భవానీ.
జై భవానీ.
జై భవానీ.
జై భవానీ. ఆగు, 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 ఆగు.
జై భవాని. జై భవాని. జై భవాని. జై భవాని. జై భవాని.
జై భవాని.
జై భవాని. జై భవాని. జై భవాని. జై భవాని. జై భవాని.